Hi friends, welcome to Devansh Study Circle. Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా టిఎస్ ఎస్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ప్రస్తుతం ఎనిమిదవ తరగతి తెలుగు మనం చెప్పుకుంటున్నాం. డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం, అలాగే టెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా మీ ముందుకు ఈ యొక్క ముఖ్యమైన విషయాలు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఓకే ఫ్రెండ్స్, ఇదివరకే మనకు ఆరు ఏడు మూడు నుంచి ఆ ఏడు తరగతుల వరకు కంప్లీట్ చేసుకున్నాం తెలుగు. ఇప్పుడు ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి మొత్తం పన్నెండు పాఠాలలో నాలుగు పాఠాలు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం మరొకసారి మనం ఎనిమిదవ తరగతి తెలుగులో త్యాగనిరతి మొదటి పాఠం నన్నయ్య గారు రాశారు. ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. రెండవ పాఠం సముద్ర ప్రయాణం, ముద్దు రామకృష్ణయ్య గారు కవి గారు రాశారు. ఇతివృత్తం యాత్ర అనుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, ఈ యొక్క కవి పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నాలుగవ పాఠం అసామాన్యులు, కవి పేరు రచయితల బృందం, ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. నెక్స్ట్ ఐదవ పాఠం శతక సుధ, శతక కవులు రాశారు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు, కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఐదవ పాఠం ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. ఈ యొక్క ఐదవ పాఠం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి ఈ యొక్క విషయాలు ఒక్కొక్క పాఠంలో చాలా చాలా పెద్దగా ఉన్నాయి. వీటిని పార్ట్స్ రూపంలో తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఆరు ఏడో తరగతిలో ఉన్నటువంటి విషయాలన్నీ డైరెక్ట్గా ఒక్కో పాఠానికి ఒక వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చాను. కానీ ఎనిమిదవ తరగతిలో చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఐదవ పాఠంలో ఈరోజు మొదటి పార్ట్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క ఐదవ పాఠం పేరు ఫ్రెండ్స్ తెలుగు జానపద గేయాలు. ఇది ప్రక్రియనేమో వ్యాసం ఫ్రెండ్స్. ఇతివృత్తం సంస్కృతి, కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు. తెలుగువారి ఆచార సాంప్రదాయాలను, తాత్వికతను, చరిత్రను తెలిపి తెలుగు జానపద గేయాల గొప్పదనం, వైవిధ్యాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఆచార్య బిరుదురాజు రామరాజు గురించి మనం తెలుసుకుంటే జన్మస్థలం దేవునూరు గ్రామం, వరంగల్ అర్బన్ జిల్లా. జననం పదహారు నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఐదు, మరణం ఎనిమిది రెండు రెండు వేల పది. ఈయన కవి, పరిశోధకుడు, అనువాద రచయిత, సంపాదకుడుగా ప్రసిద్ధుడు. తెలుగు జానపద సాహిత్యం అనగానే మనకు గుర్తుకు వచ్చేవాడు ఆచార్య బిరుదురాజు రామరాజు. ఈయన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ అధ్యక్షుడిగా, డీన్గా పనిచేశాడు. రచనలు తెలుగు జానపద గేయ సాపోత్యం ఈయన పరిశోధన గ్రంథం. చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు, మరుగున పడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు నిఘంటువు, తెలుగు జానపద రామాయణం, తెలుగు తల్లి పాఠాలు, పల్లె తెలుగు తెలంగాణ పల్లె పాఠాలు, తెలంగాణ పిల్లల పాఠాలు ఈయన యొక్క గ్రంథాలు, రచనలు, గ్రంథాలు. నెక్స్ట్ వ్యాసం. వ్యాసం అనేది వచన రూపంలో ఉంటుంది. చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, వై విద్యా, వైజ్ఞానిక మొదలైన రంగాలకు సంబంధించిన విషయాలు వ్యాసం రూపంలో చర్చించబడతాయి. చిక్కుడు పూసే చిక్కుడు కాసే తీగో నాగో ఉయ్యాలు, చిక్కుడు పూసి చిక్కుడు కాసే తీగో నాగో ఉయ్యాలో, చిక్కుడు తెంప ఎవ్వరు లేరు తీగో నాగో ఉయ్యాలో, చిక్కుడు తెంపని రాములు లేరా తీగో నాగ ఉయ్యాలో. ఇట్లా పద్యం రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గేయం దేని గురించి చెప్తుంది? ఈ గేయం సీతారాముల వివాహ వేడుకల గురించి తెలుపుతుంది. ఈ గేయాన్ని ఏమంటారు? ఈ గేయాన్ని జానపద గేయం అని అంటారు. ఇటువంటి గేయాలు గొప్పతనం ఏమిటి? ఇటువంటి గేయాలు జాతి సంస్కృతి వైభవాలను, భాషా విన్యాసాలను, తెలుగు భాష మహిమను తెలియజేస్తాయి. నెక్స్ట్ జానపద సాహిత్యం. జానపద సాహిత్యం అంటే జానపద సాహిత్యం అనగానే మనకు గుర్తుకు వచ్చేది గేయమే. పదాలకు, పాటలకు, పాటలను జానపదులు పిలుచుకునే లయాత్మక రచనలు జానపద గేయాలు. ఈ గేయాలలో ఆయా ప్రాంత ప్రజల భావోద్వేగం, దైనందిన జీవితం, చరిత్ర, సంస్కృతి, భాష మొదలైనవి కనిపిస్తాయి. సామూహిక ప్రచారం, సరళాభావం, జనప్రియం జనప్రియత్వం వీటి లక్షణాలు. తెలుగు భాషా సంస్కృతుల చరిత్ర ఎంత ప్రాచీనమైనదో తెలుగు జానపద గేయ చరిత్ర కూడా అంత ప్రాచీనమైనది. తెలంగాణ తెలుగులోని శిష్ట సాహిత్యం కంటే జానపద గేయాలే తెలుగువారి సంస్కృతికి ఉత్తమ దర్పణాలుగా ఉన్నాయి. జానపద గేయాలు జానపద గేయాలు శక్తిని, చైతన్య స్ఫూర్తిని తెలుగు ప్రజల జీవన స్రవంతి నుంచే పరిగ్రహించాయి. అందువల్ల మతపరమైన ఉద్యమాలు, వీర కృత్యాలు, మహాపురుషుల గాథలు, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, విశ్వాసాలు, వినోద సాధనాలు, సౌందర్యం, సంపద, విషాద వృత్తాంతాలు, ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు ప్రజల జీవితం యావత్తు జానపద గేయాలలో మధుర మంజుల శృతిలో ప్రతిధ్వనిస్తుంది. తెలుగువారి దైనందిన జీవితంలో కవితా సౌరభం గుబాలిస్తుంది. జానపద గేయాలలో సరళమైన భావాలు, ఇతివృత్తం ఉంటాయి. పౌరాణిక గేయాలు. మరి పౌరాణిక గేయాలంటే ఏంటి? జానపద గేయాలలో దాదాపు ప్రసిద్ధి పౌరాణిక గాథలన్నీ ఉన్నాయి. పౌరాణిక గాథలు పురాణాలలో అమూల్యమైన ఉపదేశాలను పామరులు జానపద గేయాల ద్వారా గ్రహిస్తారు. పురాణాలు రామాయణం, మహాభారతం, భాగవతం. రామాయణంకు సంబంధించిన జానపద గేయాలే ఎక్కువగా ఉన్నాయి. రామాయణంలోని ఘట్టాలు శాంతా కళ్యాణం, పుత్రకామేష్టి, శ్రీరాముల ఉగ్గుపాట, రాఘవ కళ్యాణం, రాముల వారి సుగ్రీవ విజయం, అగంధ రాయబారం, లక్ష్మణ మూర్ఛ, లంకాయాగం, రామణ రా రామ పట్టాభిషేకం, ఊర్మిళాదేవి నిద్ర. తెలుగువారికి ముఖ్యంగా స్త్రీలకు సీతమ్మ ఆరాధ్య దైవం. సీత పుట్టుక, సీతా కళ్యాణం, సీతనత్తవారింటికి పంపుట, సీతా సమర్థ, సీత గడియ, సీత వామన గుంటలు, సీతమ్మ వారి అలుక, సీత అగ్నిప్రవేశం, మాయలేడి పాట మొదలగునవి సీతాదేవిని గురించిన పాటలు. రామాయణం తర్వాత భారత సంబంధమైన పాటలు అధిక సంఖ్యలో పౌరాణిక గేయాలుగా ఉన్నాయి. చారిత్రక గేయాలు నెక్స్ట్. ఇవన్నీ కూడా అంటే జానపద సాహిత్యంకు సంబంధించి మనం చెప్పుకుంటున్నాం. చారిత్రక గేయాలంటే జానపద గేయ వాజ్మయంలో చారిత్రక గేయాలకు విశిష్ట స్థానం ఉంది. ఇతివృత్తం, శైలి, కథ, కథన విధానాలలో తక్కిన వానికంటే ఇవి భిన్నంగా ఉంటాయి. చారిత్రక గేయాలలో వీరరసం ప్రధానంగా ఉంటుంది. అందుచేత ఈ గేయాలను వీరగీతాలని అంటారు. వీరగీతాలు వీరత్వాన్ని, దేశభక్తిని ఉద్భవించి ఉద్దో ఉద్దేపింపజేస్తాయి. మియా సాబ్ కథ, సోమనాద్రి కథ, రామేశ్వరరావు కథ, రాణి శంకరమ్మ కథ, సలై వెంకటరెడ్డి కథ, సదాశివరెడ్డి కథ, పర్వతాల మల్లారెడ్డి కథ, సర్వాయి పాపన్న కథ, సర్వాయి పాపని కథ, బిల్లూరి కొండలరాయుని కథ, కుమారరాముని కథ తెలంగాణలో బహుళ ప్రచారం పొందిన వీరగాథలు. పల్నాటి వీరుల కథలు, కామ కాటమరాజు కథ, దేశింగు రాజు కథ, బొబ్బిలి కథ, పెద్దాపురం కోడి పందాల కథ, అల్లూరి సీతారామరాజు కథ మొదలైనవి ఆంధ్ర ప్రాంతం అంతటా ప్రచారం పొందినాయి. ఒక వీరునిపై పెక్కుమంది తలపడి అతనిని హతమార్చినట్లయితే ప్రజల దృష్టిలో అది వీరమరణం అవుతుంది. కాలక్రమంలో అతనిని జానపదులు దైవ సమానుడిగా భావిస్తారు. అంతటితో వీర పూజ ప్రారంభమవుతుంది. మహాభారత కాలం నుంచి సమరనీతి ప్రకారం ద్వంద్వ యుద్ధం జరిగినప్పుడు ఒక వీరునితో శత్రుదేశం నుంచి ఒక్కడు మాత్రమే తలపడాలి. హైదరాబాద్ విమోచనోద్యమంలో అసూలు బాసిన వీరుల గాథలు ఆంధ్రదేశమంతటా ప్రచారంలోకి వస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ విషయాన్ని ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ పార్ట్ టూలో మీ ముందుకు తీసుకొస్తాను. పార్ట్ టూ, పార్ట్ త్రీ కూడా మనం చెప్పుకోవాలి ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంది ఇది, ఈ విషయం, ఈ యొక్క లెసన్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.